Hello friends, welcome back to my channel. ఇవాళ సండే మార్నింగ్ పనులన్నీ ఫినిష్ చేసేసుకొని, అంటే బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయిపోయినాక నాకు అస్సలు నచ్చని పనితో అయితే స్టార్ట్ చేస్తున్నానండి డే. ఇది పొమోగ్రనేట్ ఒలుచుకోవటం. ఇది నాకు భలే పెయిన్ఫుల్ అయిన process, but there is no two ways about it. కానీ రోజు ఒలుచుకుంటూ ఉంటే ఏమవుతుంది అంటే ఆ క్యూటికల్స్ దగ్గర బ్లాక్గా అయిపోతుందండి పొమోగ్రనేట్ ఒలిచిన ప్రతిసారి. సో నేనేం చేస్తానంటే లైక్ హాఫ్ కిలో అట్లా తెచ్చుకుంటాను కదా, అన్ని ఫ్రూట్స్ ఒకేసారి ఒలిచేసుకుంటాను అండ్ స్టోర్ చేసుకుంటాను ఇట్లా గ్లాస్ కంటైనర్లో. సో ఎప్పుడు కావాలి అంటే అప్పుడు జ్యూస్ చేసుకుంటాను. నేనైతే పొమోగ్రనేట్ తినలేనండి, అస్సలు ఎక్కదు నాకు.
Went to some trip అనమాట నేపాల్.
so juice చేసుకొని నేను తాగేస్తాను.
అప్పుడు తాతయ్య నాన్నమ్మ అప్పుడు కొన్నారు అది.
అండ్ మన వ్యూవర్ ఒకసారి నాకు ఒక టిప్ చెప్పారండి, ఇట్లా ఒలుచుకుంటున్నప్పుడు గాయత్రి క్యూటికల్స్ దగ్గర ఇక్కడంతా oil apply చేయండి, that will help you అని.
నాన్న అది తన he keeps it as you know sentiment అనేసి.
Actually that tip really works అండి. అది ఆయిల్ అప్లై చేసి కట్ చేసుకొని ఒలుచుకున్నాక మాత్రం ఆ బ్లాక్గా అయ్యేది కొంచెం అవుతుంది, not that completely అసలు అవ్వదు అని కాదు, స్లైట్గా అవుతుంది.
Because they are like, you only train them with male shaped dummies.
లేక కాకపోతే మరీ భయంకరమైన బ్లాక్నెస్ అయితే రాదండి.
Then when someone actually gets in an accident.
సో కొంచెం బెటర్ అనమాట. సో అది ఒలుచుకొని ఇవాళ జ్యూస్ అయితే చేసేసాను నాకు శ్లోకాకి. అండ్ then ఇవాళ యాక్చువల్లీ వంట మొదలు పెడదాము అని స్టార్ట్ చేసే లోపల నాకు పైన షెల్ఫ్స్ ఏవైతే ఉన్నాయో కిచెన్లో అవి కొంచెం డస్టీగా అనిపించినాయి అండి. జనరలీ డస్ట్ పట్టుకుపోతే కిచెన్లో ఏంటంటే ఆ జిడ్డుకి ఆ డస్ట్ వెళ్ళి అతుక్కొని అదొకలాంటి టెక్స్చర్ ఫామ్ అవుతుంది and that is really annoying. So ఇంకా కనిపించింది కదా వెంటనే క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది అనేసి నేను కాలిన్ యూజ్ చేసి వీటిల్ని క్లీన్ చేసుకుంటానండి. అండ్ ఈ కాలిన్ వల్ల ఏంటంటే ఇది గ్లాస్ అండి, ఇక్కడంతా థిక్ అండ్ గ్లాస్ పెట్టారు వీళ్ళు. So it's easy to clean with Colin and five ten మినిట్సే పడుతుందండి ఇట్లాంటివి. కానీ దీన్ని నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఓ వన్ వీక్ టూ వీక్స్ అలాగే ఆ జిడ్డు మీద ఆ డస్ట్ పడిపోయింది అంటే దాన్ని క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ రబ్ చేయాలి. So whenever you notice some somewhere some dirt ఏదో ఒకటి కనిపించినప్పుడు వెంటనే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, సగం పని తగ్గుద్ది, హాఫ్ the ఎఫర్ట్లో మనం ఫినిష్ చేయొచ్చు. అదే అది పేర్చుకొని పేర్చుకొని పెద్దది చేసుకున్నాము అంటే మనం పెట్టే ఎఫర్ట్ కూడా ఎక్కువ పెట్టాలి అండ్ టైం కూడా ఎక్కువ కన్జ్యూమ్ అయితే అవుతుంది. పది నిమిషాల్లో అయిపోయే పని కొంచెం మురికి ఎక్కువ ఉంది అంటే ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పడుతుంది కదండి. సో సింపుల్ లాజిక్ అప్లై చేసుకొని నేనైతే ఎప్పటి పని అప్పుడే చేసేస్తాను. సో that నేను I will be saved from doing extra work or extra effort పెట్టడం నాకు అంతగా ఇష్టం లేదు. అండ్ అన్నీ ఈ రోలో ఉన్న అన్ని షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నానండి, కాలిన్తోనే క్లీన్ చేసేసుకున్నాను. And now it's neat and tidy. ఇవన్నీ చిన్న చిన్న పనులేనండి, కానీ ప్రతి పని చేయాల్సిందే, ఏది ఇగ్నోర్ అయితే చేయలేం కదా. అలాంటి ఇంకొక పనే ఇవాళ ఏంటి అంటే ఈ పోపుల డబ్బా చిన్న చిన్న గిన్నెలు ఎప్పుడు ఏది అయిపోతే అది కడగటానికి వేసేస్తాను. అండ్ రీప్లెనిష్ చేసేటప్పుడు అది I will clean it and అప్పుడు యూస్ చేస్తాను. కానీ ఈ డబ్బా బాక్స్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇగ్నోర్ అయితే చేస్తూ ఉంటాను. సో ఇవాళ మార్నింగ్ మా హౌస్ హెల్ప్ వచ్చినప్పుడు తనకి ఇచ్చేసాను క్లీన్ చేయమని. అది కొంచెం ఎండలో పెట్టుకొని ఓ వన్ అవర్ అట్లా ఎండలో పెట్టాము అంటే డ్రై అయిపోతుంది ప్రాపర్గా. అప్పుడు ఇంక ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకొని లోపలైతే పెట్టుకున్నాను. అండ్ నేను పోపుల డబ్బా ఈ షెల్ఫ్లో పెట్టుకుంటానండి, ఎందుకంటే వంట చేసేటప్పుడు హ్యాండీగా ఉండాలి కదా. నాకు counter top as you see చాలా చిన్న స్పేస్ అండి కౌంటర్ స్పా కౌంటర్ టాప్ మాత్రం ఈ ఇంట్లో. అందుకని కొంచెం హ్యాండీగా ఉంటుందని ఫస్ట్ డ్రాలో పెట్టేసుకున్నాను పోపుల డబ్బా. అండ్ ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. అండ్ నాకు ఇవాళ కిచిడీ తినాలనిపించిందండి. సో చాలా రోజులు అయిందనమాట తిని. అండ్ వింటర్స్లో వేడివేడిగా పొగలు కక్కుతూ కిచిడీ తింటూ ఉంటే కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకొని చాలా బాగుంటుందండి. అండ్ నేను మాత్రం కిచిడీ కొంచెం డిఫరెంట్గా చేసుకుంటాను, కొంచెం నార్త్ ఇండియన్ స్టైల్ ఉంటుంది. నేను ఫస్ట్ నెయ్యిలో కరివేపాకు, జీలకర్ర, ఆవాలు ఇవి వేసుకున్నానండి. అండ్ చెక్క, లవంగం ఇది వేసేసుకొని కొంచెం ఫ్రెష్గా గ్రేట్ చేసి చాప్ చేసుకున్న అల్లము, వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అండ్ నా దగ్గర పాలకూర ఉందండి, అది పాడైపోతుంది అనేసి దాన్ని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసేసుకున్నాను. చక్కగా పాలకూర, వెజిటేబుల్స్ ఏ వెజిటేబుల్ కావాలంటే అది వేసేసుకోవచ్చండి. నేనైతే ఇవాళ ఇంకా పాలకూర వేసుకున్నాను అనేసి వేరే వెజ్జీ అయితే వేయలేదు. అండ్ కడిగి నానబెట్టుకున్న రైస్, పెసరపప్పు వేసుకున్నాను. యాక్చువల్లీ కిచిడీలో కొంచెం రన్నీగా ఉంటే కన్సిస్టెన్సీ బాగుంటుందండి. కానీ నాకు ఎందుకో ఎన్నిసార్లు చేసినా రన్నీ కన్సిస్టెన్సీ రాదండి. అంటే నేను వాటర్ కరెక్ట్గా పోస్తాను, లేకపోతే కొంచెం ఎక్కువ పోస్తాను అంతే తప్ప యాక్చువల్లీ డబల్ the water పోయాలన్నమాట. అంటే one is to two ratio కాదు, one is to four ratio చేస్తే వస్తుందేమో అనిపించింది ఆ రన్నీ కన్సిస్టెన్సీ. లేకపోతే కొంచెం గట్టిగా వస్తుందండి. ఇవాళ టేస్ట్ చాలా బాగా వచ్చింది, కానీ కన్సిస్టెన్సీ అదేనండి, గట్టిగానే అయిపోతుంది. బట్ I love khichdi. ఆవకాయ పచ్చడి వేసుకొని ఆ వేడి వేడిగా కిచిడి తింటూ ఉంటే it's a comfort food అండి. మీలో ఎంతమందికి ఇది ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పడం అసలు మర్చిపోకండి. అండ్ సాటర్డే అయితే ఇంక ఇక్కడితో రికార్డింగ్ ఆపేసానండి. సండే మాత్రం మేము యాక్చువల్లీ నేను మార్నింగే లేచి అమెజాన్లో చెక్ చేసుకుంటూ ఉంటానండి. నేను నాకు కావాల్సిన ప్రోడక్ట్స్ ఏంటి అంటే యాడ్ చేసి పెడతాను కార్ట్లో, ఎందుకంటే అమెజాన్లో ప్రైజెస్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి కదా, ప్రైస్ డ్రాప్ అయినప్పుడు కొనుక్కుందాము అనేసి. అండ్ నేను వాక్యూమ్ క్లీనర్ గురించి రీసెర్చ్ చేస్తున్నాను అనేసి నా ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను కదండి. నేను యాక్చువల్లీ పెద్ద వ్యా వాక్యూమ్ క్లీనర్ ఇట్లాంటివి కొందాం అనుకున్నాను. బట్ అగైన్ నా ప్రాబ్లం ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదండి, అందుకని I thought అసలు ఫస్ట్ చిన్నది కొని let me see if it if I will use it or not and then let's go about a bigger one అనేసి డిసైడ్ అయ్యాను. సో చిన్న వాక్యూమ్ క్లీనర్లు యురేకా ఫోర్బ్స్ వాళ్ళది చూశానండి. అండ్ అది పక్కన పెట్టాను. Actually two thousand nine hundred అన్నాడు అమెజాన్లో ఫస్ట్ నేను చూసినప్పుడు. బట్ ఆ ప్రైజెస్ ఫ్లక్చువేట్ అయ్యి నిన్న మంచి డీల్కి అయితే వచ్చిందండి నాకు సెవెంటీన్ హండ్రెడ్ ఆ ప్రైస్కి వచ్చింది. సో అమెజాన్లో ఆర్డర్ చేస్తే టెన్ మినిట్స్లో వచ్చేసిందండి. అమెజాన్ కూడా ఇప్పుడు ఈ క్విక్ మార్కెటింగ్ ఇవిలాగా బ్లింకిట్ అండ్ బిగ్ బాస్కెట్ లాగా స్టార్ట్ అయిపోయింది. ఎలక్ట్రానిక్స్ కూడా పది నిమిషాల్లో వచ్చేస్తున్నాయి అంటే I was surprised అండి. సో ఇది తెప్పించాను యురేకా ఫోర్బ్స్ది, బట్ ఎలా ఉంది ఏంటి అన్నది నేను యూజ్ చేసినాక మీకు చెప్తాను. అండ్ ఇవాళ నేను ఫస్ట్ వంట కంటే ముందు చాక్లెట్ మఫిన్స్ చేద్దాము అని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. ఇంకా శ్లోకాకి టూ త్రీ డేసే ఉంది స్కూల్, దాని తర్వాత హాలిడే సీజన్ కదా. సో ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసి పెడితే బెటరు, లేకపోతే బయట నుంచి ఆర్డరింగ్ అన్నది ఎక్కువ ఉంటుంది. అందుకని మఫిన్స్ అయితే చేసేస్తున్నాను. ఈ మఫిన్స్కి నేను తీసుకున్న మెజర్మెంట్స్ క్లియర్గా చెప్తానండి. One cup of sugar, two eggs తీసుకున్నాను, హాఫ్ కప్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నానండి, బటర్ తీసుకోలేదు. అండ్ కొంచెం వెనీలా ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ నేను వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. సో వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాక డ్రై ఇంగ్రీడియంట్స్లో one and half cup of maida తీసుకున్నానండి, half cup of cocoa powder and half tablespoon of baking soda and half tablespoon of baking powder, రెండు వేయాల్సిందేనండి మఫిన్స్లో. And a pinch of salt. ఇవన్నీ సివ్ చేసేసుకొని మనం బేకింగ్ ఏది చేసినా సివ్ అయితే చేయాల్సిందే అండి, జల్లడ పట్టాల్సిందే డ్రై ఇంగ్రీడియంట్స్ని. అదర్వైజ్ ఆ లంప్స్ ఉండి మీకు ఆ టెక్స్చర్ స్పంజ్ అన్నది ప్రాపర్గా రాదు. సో ఇవన్నీ యాడ్ చేసేసుకొని మెల్లిగా ఈ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ దీంట్లో కలుపుకుంటాము. స్లోగా కలుపుతామండి, ఒక్కసారి వేసాము అంటే లంప్స్ అయితే ఫామ్ అవుతాయి. And one cup of butter milk దీంట్లో పడుతుందండి. సో బటర్ మిల్క్ మీరు చేసేటప్పుడు అన్ని ఏ ఇంగ్రీడియంట్ అయినా మీరు బేకింగ్లో యూస్ చేసేటప్పుడు it has to be room temperature. ఏది ఫ్రిడ్జ్లో నుంచి, ఒకవేళ మీరు ఎగ్స్ స్టోర్ చేసుకుంటారు ఫ్రిడ్జ్లో అంటే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి అది వెయ్యకండి బేకింగ్ చేసేటప్పుడు. ఆ టెంపరేచర్ వేరియేషన్స్ వల్ల మీకు స్పంజ్ అన్నది ఒక్కొక్కసారి గట్టిగా వస్తుంది, ఒక్కొక్కసారి మెత్తగా వస్తుంది, అంటే ఆ స్పంజ్ ప్రాపర్గా రాదనమాట. So you have to keep everything in room temperature. So నేను బటర్ మిల్క్ ముందే చేసి పక్కన పెట్టుకున్నానండి, ఎందుకంటే కర్డ్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా. సో అన్నీ మెల్లిగా కలుపుకొని దీన్ని మనం, నేనైతే నా దగ్గర ఈ కప్ కేక్స్ మోల్డ్స్ ఉన్నాయండి, సిలికన్ మోల్డ్స్, వాటిల్లో వేసుకున్నాను. అండ్ వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ మినిట్స్ బేక్ చేసుకుంటాను. ఈ ట్వంటీ మినిట్స్ అన్నది it varies అండి, మీ అవెన్ని బట్టి అవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఒకసారి చెక్ చేసుకొని then prolong it for twenty minutes. నాదైతే కన్వెన్షన్ కాబట్టి నాకైతే ట్వంటీ మినిట్స్ అయితే డెఫినెట్లీ పడుతుందండి మఫిన్స్. అండ్ కావాలి అంటే దీంట్లోనే మీరు వాల్నట్స్ కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదా చాకో చిప్స్ దొరుకుతాయి కదా, అవి కూడా వేసుకొని చెయ్యొచ్చండి. పిల్లలకి మనం ఇంట్లో చేసేది ఎంతైనా హెల్తీగా ఉంటుంది కదా. ఇది నేను హోల్ వీట్తో ట్రై చేశాను కానీ it never came out well అండి. సో బేకింగ్ అన్నప్పుడు you have to accept that with maida it comes out properly. Whole wheat ఇవన్నీ మనం ఏదో ఫ్యాషనో లేదా ట్రెండింగ్ ఉంది అని చెయ్యొచ్చు తప్ప టేస్ట్లో వేరియేషన్స్ ఉంటాయి. అట్ the same time texture అవన్నీ సరిగ్గా రావండి హోల్ వీట్తో. So if you are doing baking just go for a proper normal baking అని నేను అనుకుంటూ ఉంటాను. రోజు రోజు మైదాలు సుద్దలు సుద్దలు అయితే తినం కదండి. So once in a while it's okay. And బయట నుంచి కూర్చొని తెప్పించే కేక్స్ వీటికంటే ఇంట్లో చేసుకున్నాం కాబట్టి we know the ingredients and we know all the ingredients are best in quality. So అలా అనుకొని నేనైతే బేకింగ్ చేస్తానండి. అండ్ సింపుల్ మైదాతోనే చేస్తాను, ఇంకేం ఎక్స్పెరిమెంట్స్ అయితే చేయను ఈ విషయంలో మాత్రం. అండ్ పైనుంచి కొంచెం చాక్లెట్ చిప్ కుకీస్ అయితే వేసేసాను, సారీ చాక్లెట్ చిప్స్ అయితే వేసాను. And it came out well అండి. ట్వంటీ మినిట్స్ పెట్టుకున్నాను వన్ ఎయిటీ డిగ్రీస్లో. The muffins came out really well. So Sunday వంట కంటే ముందు ఈ పని పెట్టుకున్నాను. అండ్ బేకింగ్ చేసిన చెయ్యటం చాలా బాగుంటుందండి. చేసినాక క్లీనింగ్ అండ్ ఆ డిషెస్ కడుక్కోవటం మాత్రం భయంకరమైన ఇరిటేషన్ వస్తుంది నాకు. సో ఇవాళైతే ఈ వీకెండ్ అయితే ఇలా అయిపోయిందండి. అండ్ దీంతో నేను ఈ వ్లాగ్ అయితే కంక్లూడ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయటం మర్చిపోవద్దు. అండ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching this video till the end. You all have a great day. And the muffins were tasting really good అండి. తిన్నాక చెప్తున్నాను రివ్యూ, it's nice. And మా అమ్మాయికి నచ్చింది అంటే డెఫినెట్లీ థమ్స్ అప్ అని అర్థం.